మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా Yellareddypet మండలం Timmapur గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కి షే Ramagiri Tirupati Rao గారి ప్రథమ వర్ధంతి కార్యక్రమం బుధవారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కీర్తిశేషులు Ramagiri Tirupati Rao చిత్రం పటానికి జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, ఆయన కుమారుడు రామగిరి Maruthi Rao, కుమార్తెలు మాధురిరావు, జోష్ణరావు, మేన బావలైన కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంటు ఎన్నికల కో కన్వీనర్ కొండూరి గాంధీ బాపు, కేడీసీసీ జిల్లా chairman Konduri Ravinder Rao, Timmapur single window అధ్యక్షులు సుధీర్ రావు, శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ సిహెచ్ కమలాకర్ రావు, వెంకటేశ్వరరావు, మాజీ ఎంపీ చొక్కారావు కుమారులు జేఎన్ రావు, సురేష్ రావులు బంధుమిత్రులు పూల మాలలు వేసి నివాళులు అర్పించారు. కీర్తిశేషులు Ramagiri Tirupati Rao కరీంనగర్ మాజీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంపీ జువ్వాడి చొక్కారావు కూతురు ఉమాను వివాహం చేసుకున్నారు. వీరికి ముగ్గురు సంతానం కలరు. సంవత్సరం క్రితం తిరుపతిరావు అనారోగ్యంతో మరణించారు. కాగా నేడు ప్రథమ వర్ధంతి కార్యక్రమాన్ని ఆయన కుమారుడు Maruthi Rao ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, బంధుమిత్రులు, వివిధ పార్టీల నాయకులు తదితరులు పాల్గొని తిరుపతిరావుకు నివాళులర్పించారు. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.